Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 27 నక్షత్రాల వాళ్ళ యొక్క జీవిత విశేషాలు, వారికి కలిసొచ్చేటువంటి రంగులు, వారు పూజించవలసినటువంటి దైవం, వారి జీవితంలో జరిగేటువంటి మార్పులు, వాళ్ళు ఆర్థికంగా మంచి స్థితికి వెళ్ళాలంటే చేయవలసినటువంటి పనులు, ఇటువంటివన్నీ కూడా తెలుసుకునేటువంటి దాంట్లో భాగంగా ఈరోజు మనం మృగశిర నక్షత్రం వారికి లక్షణాలు ఎలా ఉంటాయి, వారు జీవితంలో ఏ రకమైనటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాలు కనుక చేసేటట్లయితే పైకొస్తారు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అంశాలు, అలాగే వారి వివాహిక జీవితం, ఎవరిని వివాహం చేసుకోవాలి, ఎవరిని చేసుకోకూడదు, ఇటువంటి అన్ని అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట మృగశిర నక్షత్రం అనగానే జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం, పుట్టిన సమయం ఇవన్నీ తీసుకుని పంచాంగంలో గణన చేసి మృగశిర నక్షత్రంలో జన్మించాడని తెలుసుకోవచ్చు. ఒకవేళ బర్త్ డీటెయిల్స్ అంటే పుట్టిన తేదీ వివరాలు తెలియని వాళ్ళు ఎవరైనా గనక ఉండేటట్లయితే వారి పేరులో మొట్టమొదటి అక్షరాలు వే, ఓ, కా, కి అనేటువంటి అక్షరాలతో గనక వారి పేర్లు మొదలయ్యేటట్లయితే వాళ్ళందరూ కూడా మృగశిర నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. వే వెంకటేశ్వరరావు, కా కనకారావు, ఇలా ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక ఉదాహరణగా చెప్పాలంటే ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మృగశిర నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. మృగశిర నక్షత్రం అనగానే దీని గురించిన మొట్టమొదటి వివరం ఏమిటంటే, ఈ నక్షత్రంలో శిశువు గనక జన్మించేటట్లయితే స్త్రీ శిశువైనా పురుష శిశువైనా సరే జన్మిస్తే దీనికి దోషం లేదు, అంటే నక్షత్ర దోషం అనేటువంటిది లేదు. ఓకే, అయితే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మృగశిర నక్షత్ర జాతకులు దేవగణానికి చెందుతారు. అలాగే ఈ మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారి యొక్క జంతువు సర్పం, అంటే పాము. ఇవి సాధారణంగా మృగశిర నక్షత్ర జాతకుల యొక్క వివరాలు. ఇక వీరు ఎలా ఉంటారు అనేటువంటి అంశాన్ని గనక మనం పరిశీలిస్తే మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి, 3, 4 పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. ఇక వీళ్ళు వృషభ రాశిలో ఉన్నా మిథున రాశిలో ఉన్నా కొన్ని లక్షణాలు మారతాయి, కానీ సాధారణంగా ఉండేటువంటి లక్షణాలు మారవు. వారి జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏ సంవత్సరాల్లో జరుగుతాయి అవి కూడా మారవు. కానీ ఇక్కడ రాశులు మారతాయి. ఇక మృగశిర నక్షత్ర జాతకుల జన్మ లక్షణాన్ని గనక మనం కాస్త పరిశీలించినట్లయితే మొట్టమొదట వీరు చక్కటి దర్శన జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అంటే వీళ్ళకి మొట్టమొదట ఎట్లా ఉన్నా వయసు వచ్చే కొద్దీ ఆధ్యాత్మికత, తాత్విక చింతన పెరుగుతుంది. సహజంగానే కొంత ఆవేశపరులు అవుతారు. పైకి నవ్వుతూ సౌమ్యంగా సరదాగా అందరినీ కలుపుకుంటూ పోయినప్పటికీ కూడా వీరికి కోపం పాలు ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా వీరికి కోపం అనేటువంటిది రాదు, వస్తే ఒక పట్టాన తగ్గదు. ఇక మృగశిర నక్షత్రం 1, 2 పాదాలకి లో ఒక శిశువు జన్మించినట్లయితే ఆ బిడ్డ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ బిడ్డ తల్లిదండ్రులు ఆ పిల్లవాడిని చాలా క్రమశిక్షణతో పెంచాలి. పెంచకపోతే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. చెడ్డ స్నేహాలు, చెడు వ్యసనాలకి అలవాటయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారిని తల్లిదండ్రులు కాస్త క్రమశిక్షణలో పెంచేటట్లయితే ఆ ఇబ్బందులన్నిటి తప్పిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇకపోతే ఈ మృగశిర నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వారు ఒక రకంగా అదృష్టవంతులని చెప్పవచ్చు. ప్రతి వ్యక్తి యొక్క జన్మ జాతకరీత్యా అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తాయి. ఆ సమస్యల్ని తప్పించుకోవటానికి ప్రతి జీవుడు పోరాటం చేస్తూనే ఉంటాడు. కానీ చాలామంది పోరాటంలో విఫలమవుతారు. కానీ ఈ మృగశిర నక్షత్ర జాతకులు అదృష్టవంతులను ఎందుకు చెప్పవచ్చు అంటే, చాలా సమస్యలు, ఇక ఈ సమస్య మన్ని పూర్తిగా సర్వనాశనం చేస్తుంది, అధపాతాళానికి తొక్కివేస్తుంది, ఇక మన పరిస్థితి అయిపోయింది అనుకునేటువంటి స్టేజ్లో వీళ్ళు అందరూ ఊహించని రీతిలో అనూహ్యంగా ఆ సమస్య నుంచి బయటపడిపోతారు. అట్లా వీళ్ళు చాలా అదృష్టవంతులు. అంటే వీళ్ళని ఎల్లప్పుడూ అదృష్టం అనేటువంటిది వెన్నంటి కాపాడుతూనే ఉంటుంది. అలాగే ఈ మృగశిర నక్షత్ర జాతకుల్లో మరొక ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే, వీరందరి మీద తల్లి యొక్క ప్రభావం ఉంటుంది. అంటే స్త్రీ జన్మించిన, అంటే స్త్రీ శిశువు పుట్టినా, పురుష శిశువు జన్మించినా, పెరిగి ఎంత వయసు వచ్చినా కూడా ఈ జాతకుల మీద తల్లి యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మాతృదేవతని దేవతగా భావిస్తారు. తల్లి చెప్పిన మాటని దాదాపుగా వీళ్ళు జవదాటే అవకాశమే లేదు. వీరు ఎవరైనా సరే మంచి శుభకార్యానికో ఒక ముఖ్యమైనటువంటి పనికో వెళ్ళేటప్పుడు వీరి మాతృదేవత యొక్క అంటే తల్లిగారి యొక్క ఆశీస్సులు తీసుకుని బయలుదేరితే తప్పకుండా వీళ్ళు ఆ చేసేటువంటి పనిలో, వెళ్ళేటువంటి పనిలో విజయం సాధించగలుగుతారు. అలాగే ఇందాక మనం చెప్పుకున్నాం మృగశిర నక్షత్రం సర్ప నక్షత్రం. ఈ సర్ప నక్షత్రం అంటే పాము. వీరికి వ్యక్తిగత జాతకరీత్యా గనక వారి జాతకంలో కాలసర్ప దోషం గనక ఉండేటట్లయితే సాధారణంగా ఈ జాతకులు 32 సంవత్సరాలు వచ్చే వరకు కూడా జీవితంలో అనుకున్న స్థాయికి ఎదగడం కష్టమవుతుంది. కనుక వీరు మొట్టమొదటే వీరి జాతకంలో సర్పదోషం ఉంటే దాన్ని సమూలంగా పరిహరించుకోగలిగితే జీవితంలో వీరు ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసినా సక్సెస్ అవుతారు. ఈ మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు టీచర్సు, లాయర్సు, డాక్టర్సు, సర్జన్స్, జడ్జిలు, అలా అకౌంటెంట్స్, ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, కాంట్రాక్టర్సు, అనేక రకాల వృత్తుల్ని వీళ్ళు సునాయాసంగా నిర్వర్తించగలుగుతారు. కానీ వీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసినా ఎటువంటి పరిస్థితుల్లోనూ తాగుడు, జూదం, వ్యభిచారం వంటి ఈ దుష్ట లక్షణాల జోలికి వెళ్ళరాదు. వెళితే ఏమవుతుంది అంటే వీళ్ళ యొక్క అభివృద్ధి అనేటువంటిది కుంటుపడుతుంది. తొందరగా 27 సంవత్సరాలకే సక్సెస్ అవ్వాల్సినటువంటి వీరు 32 ఏళ్ళు వచ్చినా 40 ఏళ్ళు వచ్చినా ఈ సక్సెస్ కోసం అంటే జీవితంలో నిలబడటం కోసం, వారు అనుకున్నటువంటి జీవితాన్ని పొందటం కోసం ఎక్కువ కష్టపడవలసి వస్తుంది, ఎక్కువ వెయిట్ చేయాల్సి వస్తుంది. కనుక వీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ వ్యసనాల జోలికి వెళ్ళరాదు. వెళ్ళేటట్లయితే వీరు మరింత పతనం అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వీరు ఆగరు, చాలా ఎక్కువగా వ్యసనాల్లో ఇమ్మర్స్ అయిపోతారు. మిగతా వాళ్ళు వ్యసన పరులైనా కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు బయటికి రావడం తెలియదు. వీళ్ళు యుద్ధరంగంలో అభిమన్యుడిలాగా వీళ్ళకి కనుక వ్యసనాలు తగులుకుంటే లోపలికి వెళ్ళటమే కానీ బయటికి రావడం తెలియదు. కనుక వీరు ఉద్దేశపూర్వకంగా, ప్రయత్నపూర్వకంగా సప్త వ్యసనాలని దూరంగా పెట్టవలసినటువంటి బాధ్యత వీరి మీదే ఉంటుంది. ఇకపోతే ఈ మృగశిర నక్షత్ర జాతకులకి సంబంధించిన మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే వీళ్ళు తరచుగా ప్రయాణాలు చేస్తారు. చేసేటువంటి ప్రతి ప్రయాణం సక్సెస్ కావాలని కోరుకుంటారు. కానీ చేసేటువంటి ప్రయాణాల్లో మూడింట రెండు వంతులు మాత్రమే సక్సెస్ అవుతాయి. ఒక ప్రయాణం వృధాగా చేయవలసి వస్తుంది. అలాగే వీళ్ళకి సాధారణంగా ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పీక్స్లో ఉంటాయి. ఇది చూసినటువంటి స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు, వారి దాకా ఎందుకు తల్లిదండ్రులు కూడా ఈ వ్యక్తికి కొంచెం అహంకారం అనేటువంటి దురభిప్రాయానికి వస్తారు. కానీ అది అహంకారం కాదు, ఆత్మవిశ్వాసమే. ఆ ఆత్మవిశ్వాసంతో వీరు ఉన్నటువంటి స్థితి నుంచి మరింత గొప్ప స్థితిలో కనపడటానికి, ఉండడానికి, చేరడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే ఇందాక నేను చెప్పినట్లుగా వీళ్ళు 32వ సంవత్సరం నుంచి సక్సెస్ అవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ నక్షత్ర జాతకులు సక్సెస్ అయ్యేటువంటివి, మంచి టర్నింగ్ పాయింట్స్, జీవితంలో ఎదిగేటువంటి సంవత్సరాలు ఏమిటంటే ఒక రకంగా అదృష్ట సంవత్సరాలు వీళ్ళ జీవితంలో అని చెప్పవచ్చు. 27వ సంవత్సరం, 36వ సంవత్సరం, 45వ సంవత్సరం, 54వ సంవత్సరం, ఇవన్నీ కూడా వీరి జీవితంలో వీళ్ళకి ఈ సంవత్సరం వయసు వచ్చినప్పుడు చక్కటి అవకాశాలు వస్తాయి. ఆ వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటే వీళ్ళు మరింత అదృష్టవంతులు అవుతారు. అలాగే వీరు ఇందాక చెప్పినట్లుగా వీళ్ళకి లక్కీ నెంబర్స్ ఏమిటంటే, అంటే అదృష్టాన్ని ఇచ్చేటువంటి అంకెలు, వీరు వాడేటువంటి వాహనాలకి వాడవలసినటువంటి నెంబర్లు ఏమిటంటే 9, 2, 4, 7 టోటల్ వచ్చేటట్టుగా వాడేటట్లయితే వీళ్ళకి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి ఆ వాహనాలు. అలాగే ముఖ్యమైన పనులు చేసేటప్పుడు కూడా ఈ తేదీలు వచ్చేటట్లుగా చూసుకోవాలి. 2, 4, 7, 9 రావాలి. మరి ఆ తర్వాత తేదీలు అంటే 4 అంటే 13వ తారీఖు 4 వస్తుంది, 22వ తారీఖు కూడా 4 వస్తుంది. అలాగే 9 అంటే 18వ తారీఖు కూడా 9 వస్తుంది, 27వ తారీఖు కూడా టోటల్ 9 వస్తుంది. అంటే ఈ టోటల్ వచ్చేటట్లుగా ఈ తేదీల్లో వీళ్ళు పనిచేసేటట్లయితే సక్సెస్ని సాధించగలుగుతారు. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి వారాలు ఏమిటంటే శని, ఆది, సోమ, మంగళవారాలు వీళ్ళకి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే మనం ఏదైనా సరే మృగశిర నక్షత్ర జాతకులు ఏదైనా ఒక ముఖ్యమైన పని చేసేటప్పుడు ఈ శని, ఆది, సోమ, మంగళ వారాలు, అలాగే వీళ్ళకి 2, 4, 7, 9 తారీఖులు, వీళ్ళ తారాబలానికి సరిపోయేటువంటి నక్షత్రం, ఈ మూడు కలిసేటట్లుగా గనక ఒక ముహూర్తాన్ని నిర్ణయించుకుని ఆ పని మీద వెళితే తప్పనిసరిగా వీళ్ళు విజయాన్ని సాధిస్తారు. కనుక ఈ వివరాలు కాస్త దృష్టిలో పెట్టుకోండి, నోట్ చేసుకోండి. అలాగే వీరు పూజించవలసినటువంటి దైవం అంటే వీరికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం ఆంజనేయ స్వామి. ఈ మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి అవుతాడు. కనుక వీరు మంగళవార నియమాలు పాటించాలి. వీరు ఏదైనా సరే లోపల సంకల్పం పెట్టుకుని ఈ కార్యక్రమం నేను పూర్తి చెయ్యాలి అని అనుకుంటే వారు మంగళవార నియమాలని పాటించేటట్లయితే, ఆ మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని పూజించేటట్లయితే, లేదా ఆ మంగళవారం నాడు ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణాలు చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుతారు. జన్మ జాతకరీత్యా దశాంతర దశల రీత్యా కొన్ని ఇబ్బందులు తలెత్తినప్పుడు నేను చెప్పిన పరిహారాన్ని గనక పాటిస్తే వాటి నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇకపోతే మృగశిర నక్షత్ర జాతకులు ఉత్తర ముఖద్వారం ఇల్లు కానీ, తూర్పు ముఖద్వారం అంటే ఉత్తరం ఫేసు, తూర్పు ఫేసు, పడమర ఫేసు ఇళ్ళు వీళ్ళకి కలిసి వస్తాయి. దక్షిణం ఫేస్ ఇంట్లో ఉండేటట్లయితే కొంత వీళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అయితే ఒకవేళ దక్షిణం ఫేస్ ఇంటూ కొంత బెటర్గానే ఉన్నా ఎవరికైనా వ్యక్తిగత జాతకంలో దాంట్లో కొద్ది వాస్తు దోషాలున్నా కూడా కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వీరు వీలైనంత వరకు తూర్పు ఫేసు, ఉత్తరం ఫేసు, పడమర ఫేసు ఇళ్లలోనే ఉండడం జరుగుతుంది. అవే వీళ్ళకి కలిసి రావటం కూడా జరుగుతుంది. ఇవి ముఖ్యంగా మృగశిర నక్షత్ర జాతకుల యొక్క జన్మ జీవిత విశేషాలు. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని చెప్పిన పరిహారాలని పాటించండి. ఇక వీరు ధరించవలసిన రత్నం పగడాన్ని ధరించాలి. పగడం అనేటువంటిది వీరికి అదృష్టాన్ని ఇస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే వ్యక్తిగత జాతకం చూడకుండా రత్నధారణ చేయరాదు. వ్యక్తిగత జాతకరీత్యా వీరికి కుజుడు మంచి స్థానాల్లో ఉంటే పగడాన్ని ధరించవచ్చు. అలా గనక లేకపోతే వీరు పగడాన్ని ధరించరాదు. కానీ సాధారణంగా వీరి యొక్క అదృష్టరత్నం పగడం అవుతుంది. ఇక మృగశిర నక్షత్ర జాతకుల విషయంలో మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే ఈ నక్షత్ర జాతకులు ఎవరిని వివాహం చేసుకోవాలి అనేటువంటి అంశాన్ని పరిశీలిస్తే ఆ నక్షత్రాలు ఆ రాసులు చాలా ఎక్కువ ఉంటాయి గనక కొంచెం చెప్పడం కష్టమవుతుంది. వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించిన తర్వాత మాత్రమే వివాహం చేసుకోవాలి. కానీ ఎవరిని చేసుకోకూడదు ఎటువంటి పరిస్థితుల్లో అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. ఈ మృగశిర నక్షత్ర జాతకులు స్త్రీలైనా పురుషులైనా ఎటువంటి పరిస్థితుల్లోనూ మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాలకు సంబంధించిన వారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోరాదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మృగశిర నక్షత్ర జాతకులందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.